హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో రంజాన్ మాసంలో ఎక్కువగా ప్రిపేర్ చేసుకునే రెసిపీని చూపించబోతున్నాను. దీన్ని గంజి అంటారు. ఇంకో పేరు ఏంటంటే ఆష్ అని కూడా అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా రంజాన్ మాసంలో ఫాస్టింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ఎక్కువగా దీన్ని ప్రిపేర్ చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్దీ రెసిపీ కూడా. దీన్ని 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ చిన్న సైజు ఆనియన్ని ఇంకా టమాటాని కూడా చిన్నదైతే ఒకటి తీసుకోండి, పెద్దదైతే హాఫ్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా ఉడికిపోయిన తర్వాత 2.5 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 4 మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే 2.5 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం కారం, ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, ఇంకా ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్, కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించుకోవాలి. మీకు కొంచెం Ganji receipe స్పైసీగా కావాలంటే హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. మనం ఇంట్లో టీ తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్తో ఫుల్ గ్లాస్ కాకుండా కొంచెం తక్కువగా తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేసుకోవాలి. గోధుమ నూకని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడైనా మనం కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే ఉప్పు కారం వేసుకునే టైంలో కూడా గరం మసాలా కొంచెం వేసుకోవచ్చు. కొంచెం స్పైస్ ఎక్కువగా నచ్చినట్టయితే యాడ్ చేసుకోండి, లేకపోతే నార్మల్గా పర్వాలేదు అంటే గరం మసాలా యాడ్ చేయకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి దగ్గరగా అయిన తర్వాత ఒక 5 నిమిషాల్లో మనకి గోధుమ నూక తొందరగానే ఉడికిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన 5 నిమిషాల తర్వాత మనకి కొంచెం దగ్గరగా అవుతుంది. గోధుమ నూకతో చేసే ఏ రెసిపీ అయినా మనకి చల్లారిన తర్వాత కొంచెం దగ్గరగా అవుతుంది. కాబట్టి కొంచెం పల్చగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఉండే Ganji receipe అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం తినేటప్పుడు కొంచెం మిక్చర్ కానీ కారం బూందీ కానీ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please do subscribe our channel.